పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఐదవ నామంలో స్వామిని శశిశేఖర అన్న నామంతో పిలుస్తున్నారు. శశి అంటే కుందేలు. కుందేలు ఎలా అయితే ఒక చోటు నుండి ఇంకొక చోటుకి వెళ్ళే క్రమంలో అత్యంత వేగంగా పరిగెడుతూ గెంతుతూ ఉంటుందో, అదేవిధంగా ఈ కాలం కూడా ఎవరి గురించి ఆలోచించకుండా, ఒక్క క్షణం కూడా ఆగకుండా, వెనుతిరిగి చూడకుండా ఇలా నిరంతరం వెళ్ళిపోతూ కదులుతూనే ఉంటుంది. ఇలా కదిలేటువంటి క్రమంలో ఎన్నో జీవులు కూడా మనతో పాటు ఈ ప్రపంచంలో పుడతాయి. ఆయుర్దాయం తీరిపోయేంత వరకు ఇక్కడ ఉంటాయి. ఆయుర్దాయం తీరిపోయిన ఉత్తర క్షణం మళ్ళీ ఈ కాలంలోనే కలిసిపోతాయి. కానీ నేను కాలానికి అలా లొంగను, నేను కాలానికి వశపడను, నాకు కాలం ఆభరణం, నేనే కాలాన్ని నియంతను అని చెప్పడానికి, కాలం నాకు లొంగి ఉంటుంది, నేను కాలాతీతుడను అని చెప్పడానికే స్వామి తదియనాటి చంద్రరేఖను శిరస్సు పైన ధరిస్తాడు. ఇది శశిశేఖర అన్న మాటకు అర్థం. అసలు ఆ చంద్రవంకను ఎందుకు ధరిస్తాడు అంటే, కాలం వెళ్తుంది అనడానికి గుర్తేంటంటే చంద్రుడి యొక్క కదలికలు, ఆ చంద్రుడు యొక్క తిథులను ఆధారం చేసుకుని మనం ఈ కాలం యొక్క గమనాన్ని మనం నిర్ణయిస్తూ ఉంటాం. అంచేత దీంతో పాటుగా మనం స్వామి యొక్క పాదాలను పట్టుకుంటే ఇహము నుంచి పరం వరకు, అంటే ఈ మనకు ఏ సుఖాలు కావాలన్నా కూడా ఆ సుఖాలతో పాటు మోక్షాన్ని కూడా ఇవ్వగలిగిన వాడు అని చెప్పడానికి స్వామి తదియనాటి చంద్రరేఖను శిరస్సు పైన ధరిస్తాడు. ఇది ఇది శశిశేఖర అన్న మాటకి అర్థం. ఇంకాస్త లోతుగా వెళ్ళి ఈ అర్థాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, పూర్వం దక్ష ప్రజాపతి ఉండేవాడు. దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉన్నారు. ఈ ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఆ ఇరవై ఏడు మంది అశ్వని, భరణి మున్నగు నక్షత్రాలు ఉన్నాయి కదా మనకు, ఇరవై నక్షత్రాలు, వాళ్ళే ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలు. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడు వివాహం చేసుకున్నాడు. అయితే చంద్రుడు వివాహం చేసుకుని కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఆ మిగిలిన ఇరవై ఆరు మంది కుమార్తెలు కూడా తిరిగి దక్ష ప్రజాపతి వద్దకు వచ్చి బాధపడుతూ చెప్తున్నారు, నాన్న, మా ఇరవై ఏడు మందిని నువ్వు చంద్రుడికిచ్చి వివాహం చేశావు, కానీ మా ఇరవై ఏడు మందిలో ఆఖరి చెల్లి అయిన రోహిణి పైననే తను చంద్రుడు అంటే మా భర్త అయిన చంద్రుడు అత్యధిక ప్రేమను కనబరుస్తున్నాడు, మమ్మల్ని సమానంగా చూసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు బాధపడతారు. వారి బాధను విని ఆక్రోశానికి గురైన దక్ష ప్రజాపతి చంద్రమండలానికి వెళ్ళి చంద్రుణ్ణి హెచ్చరిస్తాడు. నువ్వు వివాహం చేసుకున్నప్పుడు అందరినీ సమానంగా చూసుకుంటానని మాటిచ్చావు, కానీ ఇప్పుడు ఒక రోహిణితోటే ఉంటున్నావని తెలిసింది. అలా ఉండకూడదు, తప్పు, నీ ప్రవర్తన మార్చుకో, అందరినీ సమానంగా చూసుకో అని చెప్పేసి హెచ్చరించి వెళ్ళిపోతాడు.
ఆ ఎప్పుడైతే అలా దక్ష ప్రజాపతి వచ్చి చంద్రుడిని హెచ్చరించాడో ఆ చంద్రుడు దానికి గౌరవంగా కొంతకాలం పాటు అందరినీ సమానంగా చూసుకున్నాడు. కానీ కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ యథావిధిగా కేవలం రోహిణి పైనే అత్యంత ప్రేమను కనబరుస్తున్నాడని ఆ మిగిలిన ఇరవై ఆరు మంది కుమార్తెలు కూడా మళ్ళీ తిరిగి దక్ష ప్రజాపతి వద్దకు వెళ్ళి ఆ ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే మళ్ళీ కుమార్తెలు బాధపడ్డారని తెలిసారో తిరిగి దక్ష ప్రజాపతి చంద్రమండలానికి వెళ్ళి చంద్రుడి యొక్క చంద్రుడిని శపించడం జరుగుతుంది. నువ్వు క్షయవ్యాధి పీడితుడు అవుదువు గాక, అంటే నీకు క్షయవ్యాధి వస్తుంది గాక అని చెప్పేసి దక్ష ప్రజాపతి శపించి వెళ్ళిపోతాడు. కానీ ఈ చంద్రుడికి ఏదైతే శాపం కలిగిందో ఈ క్షయవ్యాధి రావడం వల్ల ఈ శాపం అనేది ఇప్పుడు కేవలం చంద్రుడికే కాదు, ఇప్పుడు ఇది అందరి లోకాలకు పెద్ద సమస్య అయి కూర్చుంది. ఎందుకనంటే చంద్రుడు బాగా ప్రకాశిస్తేనే దాని మూలంగా ఔషధులు అనేవి మనకు ప్రకాశిస్తాయి. ఔషధులు ప్రకాశిస్తేనే మనకు ఆ ద్రవ్యంతో యజ్ఞం చేయగలుగుతాం. యజ్ఞం చేస్తేనే దేవతలకు హవిస్సు వెళ్తుంది. హవిస్సు వెళ్తేనే దేవతలు సంతోషపడి మన ఈప్సితార్థాలను తీర్చడమే కాకుండా వాళ్ళు వర్షాలను కురిపిస్తారు. ఎప్పుడైతే వర్షం పండుతుందో ఎప్పుడైతే వర్షం పడుతుందో తర్వాత ఆ భూమిని దున్నిన తర్వాత మనం ఏవైతే విత్తనాలు వేస్తామో ఆ వర్షం కారణంగా ఈ భూమిలోని విత్తనాలు మొలకెత్తుతాయి. మొలకెత్తిన తర్వాత మనకు పాడి పంట లభిస్తుంది. తర్వాత మళ్ళీ ఆ ద్రవ్యంతో మనం యజ్ఞం చేస్తాం. మళ్ళీ యజ్ఞం చేయడం వల్ల దేవతలు హవిస్సులు పొందుతారు. మళ్ళీ దేవతలు సంతోషించి మళ్ళీ వర్షం కురిపిస్తారు. ఇది ధర్మచక్రం నిరంతరం నడుస్తూనే ఉంటుంది. అంచేత గీతాచార్యుడు కూడా అంటాడు భగవద్గీతలో, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞత్ కర్మ సముద్భవ అంటాడు. అంటే అన్నము వల్ల జంతుజాలం పుట్టును, వర్షము వలన అన్నము సమకూరును, యజ్ఞం వల్ల వర్షం కలుగును, ఆ యజ్ఞం కర్మ వలననే సంభవమగును. అంటే సంతానం కలగాలి అంటే ఏది ప్రధానం? అన్నమే ప్రధానం. మనం తీసుకునే ఆహారమే అది వీర్యంగా మారి శుక్రశోణితములు కలవడం వల్ల తత్ఫలితంగా సంతానం అనేది కలగడం జరుగుతుంది. అది అది వేరే విషయం. అయితే ఇలా అయితే ఇలా ఈ సమస్య అంటే చంద్రుడికి వచ్చిన శాపం ఏదో ఇప్పుడు ఇది అన్ని అన్ని లోకాల యొక్క సమస్యగా మారడంతో ఇప్పుడు అందరూ కలిసి ఈ సమస్యకు ఏంటి శాశ్వత పరిష్కారం అని ఆలోచిస్తుండగా దేవతలందరూ కూడా అత్రి మహర్షిని తీసుకొని ఆ చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. చతుర్ చతుర్ముఖ బ్రహ్మగారు అప్పుడు లోక సంక్షేమార్థం కోసం చంద్రుడికి చెప్తాడు. ఏమని? నువ్వు ప్రభాస క్షేత్రానికి వెళ్ళు. ప్రభాస క్షేత్రం సముద్ర తీరంలో దగ్గర ఉంది. ఈ సముద్ర తీరానికి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గుంతను తవ్వు. అందులో పార్థివ శివలింగాన్ని, పార్థివ లింగ శివలింగం అంటే మట్టితో తయారు చేసిన శివలింగం అక్కడ ఏర్పాటు చేసి దాన్ని ఈ మృత్యుంజయ మహామంత్రంతో పాటు పంచాక్షరి మహామంత్రాన్ని జోడించి శివుణ్ణి అభిషేకించు. ఎంత పాపం చేసిన వాడైనా సరే అటు బ్రహ్మణ వాక్కు ఇటు మృత్యువు రాకుండా ఆపాలి అని అంటే అది పరమశివుడికే సాధ్యం తప్ప వేరే ఎవరికీ సాధ్యం కాదు. అంచేత నువ్వు వెళ్ళి ఇందాక చెప్పినట్లు ఆ ప్రభాస క్షేత్రం వద్దకు వెళ్ళి ఆ సముద్ర తీరంలో ఒక గుంతను తవ్వి అక్కడ పార్థివ శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ పంచాక్షరి మహామంత్రంతో పాటుగా ఈ పంచాక్షరి మహామంత్రంతో పాటుగా ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని దా కలిపి అనుష్ఠానం చేసినట్లయితే అప్పుడు పరమశివుడు ప్రసన్నుడై నిన్ను అనుగ్రహిస్తాడు అని చతుర్ముఖ బ్రహ్మగారు సలహా చెప్పడం జరుగుతుంది. చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క సలహా విన్న చంద్రుడు ఆ ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అలాగే చేస్తాడు. కొన్ని కోట్ల జపం అయిపోయిన తర్వాత అప్పుడు పరమశివుడు పార్వతీ సమేతుడై ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి ఏంటి నాయన నీ కోరిక అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే స్వామి నాకు క్షయవ్యాధి పోవాలి, నేను ఇలా తప్పు చేశాను అని అంటే నీ క్షయవ్యాధి పోతుంది అని స్వామి అనగలడు, కానీ స్వామి అలా అనలేడు. అలా అంటే ఆ దక్ష ప్రజాపతి ఆ దక్ష ప్రజాపతి ఇచ్చిన మాటకు విలువ లేకుండా పోతుంది అన్న ఉద్దేశంతో స్వామి అంటాడు, నీకు క్షయవ్యాధి ఉంటుంది కానీ పదిహేను రోజులు క్షీణిస్తావు, పదిహేను రోజులు వృద్ధి పొందుతావు. క్షయవ్యాధి పూర్తిగా పోలేదు కాబట్టి, అంటే క్షయవ్యాధి నీకు పూర్తిగా నయమైపోయింది అని చెప్పలేము కాబట్టి నువ్వు మృత్యువుకు దగ్గరగా కావు, అంచేత నువ్వు సుఖంగా ఉంటావు. ఇప్పుడు నీ చరిత్ర మారిపోయింది, నీ నీ చే నా అంటే నా చేత నువ్వు అనుగ్రహించబడ్డావు అని లోకానికి తెలియజేయడం కోసమే నా పేరు చివన నీ పేరు కలుపుకొని చంద్రశేఖర అని పిలిపించుకుంటాను అని స్వామి ఆ చంద్రుని తీసి నెత్తిన పెట్టుకున్నాడు. అది స్వామి యొక్క కారుణ్యం, అది స్వామి యొక్క ఔదార్యం. మన జీవితంలో కూడా మనం తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తాం. ఇలా తప్పులు విడిచినంత తప్పులు చేసినంత మాత్రాన మనం దానికి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ప్రయత్నపూర్వకంగా పరమేశ్వరుడి పట్ల అత్యంత భక్తి విశ్వాసం, అత్యంత భక్తితో విశ్వాసంతో కృతజ్ఞతాపూర్వకంతో మన జీవితాన్ని గడిపినట్లయితే స్వామి ఉన్నాడు అన్న యథార్థ స్వరూపాన్ని, అంటే స్వామి ఉన్నాడు అని మనం ప్రత్యేకంగా ఒక గొప్ప పూనికతో విశ్వాసంతో మనం ఉన్నట్లయితే స్వామి ఖచ్చితంగా మన ఈ కష్టాలను తొలగిస్తాడు. అదేవిధంగా మనకు ఈ స్వామి ఏదైతే అలా వెలిసాడో అదే మనకు ద ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి జ్యోతిర్లింగం ద్వా సౌరాష్ట్రే సోమనాథంచ అని మనం ఉంట అంటుంటాం కదా, అది సోమనాథ లింగం. ఇలా ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే అలా సోమనాథ దేవాలయాన్ని గనక దర్శించి ఆ పరమశివుణ్ణి పూజించినట్లయితే ఆ అనారోగ్య బారి నుండి కాపాడబడతారు అని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అంత గొప్ప నామం ఈ శశిశేఖర అన్న నామం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.